మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. బెల్జియంలో మెహుల్ చోక్సీ అరెస్టు అంటూ వార్త వేసుకొని వచ్చింది. రెండవ పేజీలో వార్త ఇది. దుబాయ్ లో ఇద్దరు తెలంగాణ వాసుల హత్య అంటూ వార్త వేసుకొని వచ్చింది. వారిని నరికి చంపిన పాకిస్తానీ మరో ఇద్దరి పైన దాడి, విద్వేషంతోనే హత్య, చంపిన తర్వాత మత నినాదాలు, అందరూ స్థానికంగా పేర్కొనిలో సహోద్యోగులు. మృతుల్లో ఒకరిది నిర్మల్, మరొకరిది నిజామాబాద్ జిల్లా. మృతుడు అష్టపు ప్రేమ్ సాగర్ పాస్పోర్ట్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద దుబాయ్ లో ఇద్దరు తెలంగాణ వాసుల ఆత్మహత్య జరిగింది. మొత్తం మీద వీళ్ళు బేకరీలో వర్క్ చేస్తున్నారు. వీళ్ళందరితో పాటు చాలా మంది అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళిద్దరిది జరిగింది, అది పాకిస్తాన్ కు సంబంధించిన వాళ్ళు చంపిర్రు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. అంబేద్కర్ జయంతి సాక్షిగా వర్గీకరణ అమల్లోకి, 4 ఉత్తర్వులు విడుదల చేసిన సర్కారు. ఇక అన్ని ప్రభుత్వ ఉద్యోగ ఖాళీల భర్తీకి వర్గీకరణ ప్రకారమే ఎస్సీ రిజర్వేషన్లు. 2-3 వారాల్లో వేల సంఖ్యలో ఉద్యోగులకు నోటిఫికేషన్లు. పరీక్షలకు సిద్ధం కండి యువతకు మంత్రి దామోదర్ రాజనరసింహ పిలుపు. ఆయన మాదిగ ఉపకులాల సంఘాల నేతల కృతజ్ఞతలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మే మొదటి వారంలో కలెక్టర్ల బదిలీలు ఈసారి పెద్ద సంఖ్యలో ఉండే అవకాశం. పథకాలపై ప్రజల్లోకి ప్రజాప్రతినిధులు జూన్ 2 వరకు విస్తృతంగా కార్యక్రమాలు. నేటి సిఎల్పి సమావేశంలో సీఎం దిశానిర్దేశం అంటూ వార్త వేసుకుని వచ్చింది. భూభారతి రైతుల చట్టం చెప్పినట్లే బంగాళాఖాతంలోకి ధరణి పీడకల. మొత్తం మీద ఆ ధరణిని మొత్తం తీసుకెళ్లి సముద్రం పాలు చేసినట్టు అయిపోయింది. మొత్తం మీద ఏది ఏమైనా కానీ భూమికి సంబంధించినంత వరకు ఆ ధరణి పోర్టల్ ని కేసీఆర్ ఏదైతే తీసుకొచ్చిండో ఆ దరిద్రమైనటువంటి పోర్టల్ ఉండే దాని ప్లేస్ లో భూభారతి రైతుల చుట్టం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. భూ వివాదాలు లేని తెలంగాణే మా లక్ష్యం. గత సర్కార్ రెవెన్యూ సిబ్బందిని దొంగలుగా చూపింది. చట్టాల్ని చుట్టంగా మార్చి వేల ఎకరాలు కొల్లగొట్టారు. రైతులు అన్నం పెట్టి గౌరవించేలా సమస్యల్ని తీర్చండి. రెవెన్యూ సిబ్బందికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపు. నా జన్మ ధన్యమైంది పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. రైతులకు అర్థమయ్యే భాషలో చెప్పండి. భూభారతిని సమర్థవంతంగా క్షేత్రస్థాయికి తీసుకువెళ్ళండి. మండల స్థాయి సదస్సులకు మీరు వెళ్లాల్సిందే. జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిశానిర్దేశం అంటూ 13వ పేజీలో వార్త ఇది. ముంగిట్లో పరిష్కారం. అక్రమ పట్టా అయిన ప్రభుత్వ వక్ఫ్ దేవాదాయ భూదాన్ భూములకు మోక్షం. హక్కుల రికార్డులో తప్పుల సవరణకు ఛాన్స్. పాస్ పుస్తకంలో భూమి చట్టం మ్యూటేషన్ కు ఎకరాకి 2,500 రూపాయలు, సవరణలకు రూపాయలు 1000 రూపాయలు. భూభారతి నిబంధనలతో ఉత్తర్వులు. కార్మికులకు కానుక. మేడే నుంచి గీక్ వర్కర్ల భద్రతా చట్టం ముసాయిదాపై అభిప్రాయం సేకరించండి. దేశానికి మార్గదర్శకంగా ఉండాలి సీఎం. ప్రజావాణి ఆర్జీ తీరును పరిశీలిస్తా. డాక్యుమెంట్ బోర్డ్ లైవ్ యాక్సెస్ నాకు ఇవ్వండి. జిల్లాలో ప్రజావాణి డాక్యుమెంట్ బోర్డును రాష్ట్ర బోర్డుతో లింకు చేయండి. రేవంత్ రెడ్డి మొత్తం పద్ధతి ప్రకారం వెళ్ళాలి అంటూ సీఎం చెప్పుకొని వస్తున్నారు. వక్ఫ్ సవరణ చట్టానికి నో, తెలంగాణ అమలు చేయరాదని సర్కారు నిర్ణయం. ముస్లిం నేతలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చ. 17న ప్రకటించనున్న పిసిసి అధ్యక్షుడు. మొత్తం మీద వక్ఫ్ బోర్డు బిల్లు ఏదైతే ఉందో సవరణకు తెలంగాణ రాష్ట్రం ఒప్పుకోవద్దు. దీనిపైన మొత్తం మీద 17వ తారీఖు రోజు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రకటిస్తారు అంటూ వార్త తీసుకొని వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో మాత్రం వక్ఫ్ బోర్డు బిల్లును ఇక్కడ ఆమోదించరాదు, వ్యతిరేకిస్తున్నాం అంటూ ముస్లింలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు కానీ ఆ తర్వాత పిసిసి అధ్యక్షుడు గారికి కానీ చెప్పడం జరిగింది. మొత్తం మీద 17వ తారీఖు రోజు పిసిసి అధ్యక్షుడు ఆ బిల్లు పైన మాట్లాడతారు, ప్రకటిస్తారు దానిపైన అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఏది ఏమైనా కానీ తెలంగాణ రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు కొత్త ఏవైతే వాళ్ళు సవరణలు తీసుకొచ్చారో వాటిపై ఒప్పుకోవడానికి ఆ బిల్లు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అవసరమే లేదు, అమలు చేయొద్దు అంటూ వార్త తీసుకొని వచ్చింది. ఆటో సుంకాల తాత్కాలిక నిలిపివేత అంటూ వార్త తీసుకొని వచ్చింది. ఇక్కడ కాంగ్రెస్ లో మంత్రివర్గ విస్తరణ కుంపటి అంటూ 14వ పేజీలోని వార్త ఇది. కట్టుడు కూల్చుడేనా అంటూ 12వ పేజీలోని వార్త. పొద్దంతా ఎండ సాయంత్రం వాన అంటూ ఇది కూడా 14వ పేజీలోని వార్త ఇది. తెలంగాణలో అడవుల పైకి బుల్డోజర్లు అంటూ వార్త తీసుకొని వచ్చింది. ఇక్కడ 10వ పేజీలోని వార్త ఇది. అవి ప్రభుత్వ భూములే అంటూ 10వ పేజీలోని వార్త వేసింది మళ్ళీ ఇక్కడ. పైసలు ఇస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టమంటున్నారు. అవసరమైతే ఎమ్మెల్యేలను కొనమంటున్నారు. బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు ఖర్చు భరిస్తామంటున్నారు. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ రూపాయలు 1800 కోట్ల డ్రగ్స్ స్వాధీనం అంటూ 2వ పేజీలోని వార్త. గుజరాత్ తీరంలో ఐసీజీ ఏటీఎస్ బృందాలు ఆపరేషన్, సముద్రంలో పారేసి పారిపోయిన స్మగ్లర్లు అంటూ 2వ పేజీలోని వార్త. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.